ఓం శ్రీ మహాగణపతి నమః. ఓం శ్రీ సాయినాథ నమః. ఓం శ్రీ దత్తాత్రేయ నమః. వరాల ప్రేక్షకులకు శుభోదయం. అదృష్ట కార్యక్రమంలో భాగంగా ఈ రోజున మనం ఈ వీడియోలో లగ్నాల గురించి మనం చెప్పుకుంటున్నాము. ఏ లగ్నానికి శుభగ్రహాలు, అశుభగ్రహాలు, ఏ లగ్నానికి యోగకారకులు అనేది మనం చెప్పుకుంటున్నాము. ఈరోజు మనం మిథున లగ్నం గురించి చెప్పుకుందాం. ఈ మిథున లగ్నానికి లగ్నం చతుర్థాధిపతి బుధుడు, ద్వితీయాధిపతి చంద్రుడు, తృతీయాధిపతి రవి, పంచమ వ్యయాధిపతి శుక్రుడు, షష్ఠ లాభాధిపతి కుజుడు, సప్తమ మరియు దశమాధిపతి గురుడు, అష్టమ నవమాధిపతి శని అవుతున్నారు ఈ మిథున లగ్నానికి. అయితే ఎప్పుడైనా సరే ఆ లగ్నం, లగ్నాధిపతి మరియు ఆ లగ్నంలో ఉన్నటువంటి గ్రహాలు యోగాన్ని ఇవ్వటం జరుగుతుంది, శుభ ఫలితాలు ఇవ్వటానికి జరుగుతుంది ఏ గ్రహాలు ఉన్నా సరే. అలాగే ఈ లగ్నానికి లగ్నాధిపత్యం వల్ల బుధుడు యోగకారకుడు, కానీ చతుర్థాధిపత్యం ఈ శుభగ్రహానికి ఏర్పడటం అంత మంచిది కాదని చెప్పడం జరుగుతుంది శాస్త్ర ప్రకారం. అయినా లగ్నాధిపత్యం వల్ల బుధుడు శుభ ఫలితాలు ఇస్తాడు. కారణం ఏమిటంటే ఇక్కడ ఆ లగ్నం మిథున లగ్నానికి బుధుడు గ్రహం కాబట్టి. అదేవిధంగా ద్వితీయాధిపత్యం చంద్రుడు ఏర్పడటం వల్ల లగ్నాధిపతికి చంద్రునికి సాహచర్యం లేకపోవటం వలన చంద్రుడు ఈ మిథున లగ్నానికి అశుభ ఫలితాలు ఇవ్వడానికి అవకాశం ఉన్నదన్నమాట. అదేవిధంగా తృతీయాధిపతి రవి మంచిది కాకపోవటం వలన రవి దోషాలు కూడా ఇవ్వటం జరుగుతుంది. ఎందుకంటే ఈ మిథున లగ్నానికి రవి అంత మంచిది కాదు కావటం వల్ల ఈ రవి కూడా ఈ మిథున లగ్నానికి శుభకారకుడు కాదని చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా పంచమాధిపతి ఎవరైనా శుభులే కాబట్టి వెయ్యాధిపతిగా శుక్రుడు లగ్నాధిపతికి మిత్రుడు కావటం వలన ఈ లగ్నానికి శుక్రుడు ఒక యోగకారకుడు అవుతున్నాడు ఈ మిథున లగ్నానికి. అంటే పంచమాధిపతి ఎవరైనా శుభులే కాబట్టి ఇక్కడ ఈ మిథున లగ్నానికి శుక్రుడు ఒక యోగకారకుడుగా మనం చెప్పుకోవచ్చు. షష్ఠ మరియు లాభాధిపత్యాలు రెండు మంచిది కాదు. ఇటువంటి ఆధిపత్యాలు కుజునికి ఏర్పడటం వల్ల కుజుడు లగ్నాధిపతికి మిత్రుడు కాకపోవటం వలన కుజుడు ఈ లగ్నానికి కూడా అశుభుడే అవుతున్నాడు. కాబట్టి ఈ మిథున లగ్నానికి కుజుడు యోగకారకుడు కాదని మనం చెప్పుకోవచ్చు.
అలాగే అలాగే సప్తమ దశమాధిపతి గురుడు ఉభయ కేంద్రాధిపత్యం వలన శుభుడు ఈ గురుడు ఈ లగ్నానికి విశేషమైన దోష అవుతున్నాడు. అంటే ఇక్కడ ఈ మిథున లగ్నానికి గురుడు మనకి యోగకారకుడు కాదని చెప్పడం జరుగుతుంది ఈ మిథున లగ్నానికి. కాబట్టి ఈ మిథున లగ్నానికి గురుడు కూడా యోగకారకుడు అని మనం చెప్పుకోవచ్చు. అష్టమాధిపతి ఎవరైనా దోష ఫలితాన్ని ఇవ్వటం జరుగుతుంది. అదేవిధంగా నవమాధిపతి ఎవరైనా శుభ ఫలితాలు ఇవ్వటం జరుగుతుంది. లగ్నాధిపతికి శని మిత్రుడు కావటం వలన ఈ లగ్నానికి శని సమ ఫలితాలు ఇవ్వటం జరుగుతుంది ఈ మిథున లగ్నానికి. అలాగే ఈ విధమైన అన్ని అంశాలు మన ఈ మిథున లగ్నానికి మనం పరిశీలించినట్లయితే ఈ మిథున లగ్నానికి బుధుడు, శుక్రులు ఈ రెండు గ్రహాలు మాత్రమే యోగ కారకత్వాన్ని ఇవ్వటం జరుగుతుంది. రవి, గురుడు, కుజుడు, శని, చంద్రులు వరుసగా అశుభ ఫలితాలను ఇవ్వడానికి ఆస్కారం ఉంది ఈ మిథున లగ్నానికి. కాబట్టి ఎవరైనా ఈ మిథున లగ్నానికి బుధ దశ, శుక్రమాదశ జరిగేటప్పుడు మన జీవితంలో అభివృద్ధికి రావడానికి ఆ సమయంలో మనం ఏది ప్రయత్నించినా అది శుభకారకంగా విజయవంతంగా కావడానికి ఆస్కారం ఉంది. అలాగే ఈ రవి, గురుడు, శని, కుజుడు, చంద్రులు ఈ దశలు వచ్చేటప్పుడు ఈ మిథున లగ్నం వారు వారికి సంబంధించిన ఆ గ్రహాలకు సంబంధించిన శ్లోకాలు కానీ లేదా అతి ఇబ్బందికరంగా ఉన్నట్లయితే ఈ గ్రహాలకు సంబంధించిన దశలు కానీ అంతర్దశలు కానీ జరిగేటప్పుడు ఈ గ్రహాలకి మనం శాంతి అంటే పరిహారాలు చేయించుకున్నట్లయితే ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉండడానికి ఆస్కారం ఉంది. నా పేరు శ్రీధర్. నా phone number double nine eight nine zero eight five one zero two. Survey జనా సుఖినో భవంతు.